స్నేహితులందరికీ శుభోదయం. Charu channel స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగుండాలి మనసారా దేవుణ్ణి కోరుకుంటూ ఈరోజు వీడియో ఏంటంటే సోడిపిండితో తోపండి, బెల్లం తోప చాలా మంచిది ఆరోగ్యానికి. లేడీస్కి మెయిన్ ఏంటంటే మెన్సెస్ టైంలో బ్యాక్ పెయిన్ ఎక్కువ వస్తుంటుంది. వాళ్ళకి ఆ బ్యాక్ పెయిన్ రాకుండా చప్పటి తోప చేసి పెట్టేవారండి పూర్వం. మా టైంలో కానీ ముందు జనరేషన్ ప్రజెంట్ కూడా చేస్తున్నారు అలాగా. మంచిదండి అలా చప్పటి తోప తినడం వల్ల బ్యాక్ పెయిన్ తగ్గుతుంది. అదే ఆ టైంలో కాకుండా నార్మల్గా ఎప్పుడు బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి కూడా వీక్లీ వన్స్ తింటే మంచిదండి చప్పటి తోప, బెల్లం వేయకుండా. బెల్లం అంటే మనం స్వీట్నెస్ కోసం వేసుకోవచ్చు, బెల్లంతోనే చేస్తున్నాను నేను. గ్లాస్ పిండికి రెండు గ్లాసులు నీళ్ళు పోయాలి. అలాగే అర గ్లాస్ బెల్లం వేసుకోవాలి. అర గ్లాస్ బెల్లం కోరుకొని రెండు గ్లాసులు నీళ్ళు పోసేసి చిన్న చిటికెడు ఉప్పేసి బాగా ఎసరు మరిగిన తర్వాత ఈ గ్లాస్ పిండి ఉంది కదండి, గ్లాస్ పిండి ఒకసారి వేసేసి ఒక చేత్తో ఒక పట్కరతో పక్క పట్టుకుని గిన్నె ఒక చేత్తో బాగా కలపాలండి. ఎందుకంటే ఇది ఇద్దరు ఉంటే ఒకరు పిండి వేస్తుంటే ఒకరు కలపచ్చు. ఇది మనం సింగిల్గా ఉన్నప్పుడు మాత్రం ఒక చేత్తో పట్టుకుని ఒక చేత్తో కలుపుతూ ఉంటే పిండి ఒకసారి వేసేయాలి. వే ఒకసారి వేసేసి ఒక సెకండ్ తర్వాత కలిపితే అప్పుడు మనకి ఉండ కట్టదండి, చాలా బాగా వస్తుంది. చూస్తున్నారు కదా, అది తిప్పడం మాత్రం చాలా గట్టిగా ఉంటుంది, అది కదలదు అసలు. చెక్క గరిటెలు అయితే ఇలాగ కాళ్ళు మధ్యలో పెట్టి గిన్నెని గడి మసిగుడ్డ ఉంటుంది, అదే గిన్నెలు దించే క్లాత్తో కాళ్ళ మధ్యలో పెట్టి తిప్పేవారండి అప్పట్లో. అప్పుడైతే కుండలు అనేది చేశారు. చాలా సెన్సిటివ్గా ఉంటుంది కదా కుండ, మట్టి కుండ, చాలా జాగ్రత్త చేసేవారు పెద్దవాళ్ళు. ఇప్పుడు మనకు అన్ని ఫెసిలిటీస్ ఎక్కువ కదా, అప్పుడు కర్రల పొయ్యి మీద అది చేసేవారు. అయినా అంత కష్టపడినా సరే వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమి ఉండేవి కాదు, కష్టపడేవారు కాబట్టి. ఇప్పుడు ఏంటో అన్నీ ప్రతి దానికి మనకి చాలా ఈజీ మెథడ్గా ఉంటుంది, హెల్త్లు కూడా అలాగే ఇబ్బంది ఉంటుంది. ఓకే అండి, ఇలాగే నెయ్యి కానీ మంచి నూనె నువ్వుల నూనె కానీ వేసుకొని ఉండలా చుట్టుకొని తింటే చాలా బాగుంటుంది ఈవినింగ్ స్నాక్స్ కింద. నేను ఆ రోజు మధ్యాహ్నం చేపల పులుసు చేశాను, చేపల పులుసు చేసి తిన్నారు, అందుకే నెయ్యి తక్కువ వేయమన్నారు. చాలా బాగుందన్నారు. ఎన్వితో బాగానే ఉంటుందండి తోప. నాగుల చవితికి మాకు దేవుడికి నా నాగేంద్రుడికి దేవుడి మూల మేము ఉపహారం పెడతామండి. అన్నం, పప్పు, కలగూర ఇలా చప్పటి తోప చేసి వేసి మళ్ళీ మాంసం వండి వేస్తాం అనమాట. అప్పట్లో అనేవారు, ఎందుకంటే దేవుడికి అట్ట గులుము అంటండి అది, పెద్దలు చెప్పేవారు వాళ్ళు. చప్పటి తోపలో అదేంటి కోడిని కోసి కోడి మాంసం వేసుకొని తినేవారు. సోడిపిండితో చాలా మంచిగా ఉంటుందండి అన్ని రకాలుగాను. పకోడీ చేసుకోవచ్చు, బూందీ చేసుకోవచ్చు, చపాతీ చేసుకోవచ్చు, చాలా రకాలుగా చేసుకోవచ్చండి. మీకు కూడా తెలుసుంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి. ఇలా మంచి మంచి వీడియోస్ చేస్తుంటాను, ప్లీజ్ లైక్ చేయండి. తోప మాత్రం చాలా టేస్ట్ అనిపించింది. నెయ్యి తక్కువ వేసినా చాలా బాగుంది. నెయ్యి ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు మనం. ఏ వెజ్ నాన్ వెజ్ ఏదైనా కూరలతో తినేటప్పుడు లైట్గా వేసుకుంటే సరిపోతుంది.
మీరు చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇంకా మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. టాప్ ఎలాగుందో కామెంట్ చేయండి. తయారు చేసే విధానం మీరు కూడా ఎలానే చేస్తారా? ఓకే అండి. ఓకే అండి. Please like, share, subscribe, share. Please support me. Thank you.